షోయబుల్లా ఖాన్, కీర్తిశేషులు షోయబుల్లా ఖాన్ జర్నలిస్ట్ గారి వర్ధంతి సందర్భంగా ఎల్బీనగర్ చౌరస్తాలో అశోక్ గారు, శ్రీనివాస్ గారు, మిగతా పాత్రికేయ మిత్రులందరికీ నేను ప్రత్యేక అభినందనలు. 1948 వరకు ఒక ఉద్యమాన్ని ఒక అక్షరమే ఆయుధంగా పనిచేసి రజాకారులకు వ్యతిరేకంగా రాసినందుకు 1948 ఆగస్టు ఇదే రోజు చంపబడ్డందుకు ఆ షోయబుల్లా ఖాని ఆశయాలను కొనసాగిస్తూ జర్నలిస్టులందరూ కూడా, ఎందుకంటే జర్నలిస్టులు అంటేనే ఒక అన్యాయాన్ని అరికట్టే విధంగా నిజాన్ని నిర్భయంగా చెప్పేదే జర్నలిజం అంటాం. ఈ రోజు సమాజంలో ఎంతో మంది పత్రికలు, ఎంతో మంది ఛానళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎన్ని వచ్చినా కానీ ఈ షోయబుల్లా ఖాన్ లాగా మీరందరూ కూడా పనిచేయాలి. ఇలా ప్రభుత్వానికి ఒక వారధిగా, ప్రజలకు ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండే విధంగా షోయబుల్లా ఖాన్ చేసిన సేవలు మరవకుండా అతని అడుగుజాడలో మీరందరూ కూడా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.